అండి, welcome to Svs collection. Location వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. So ఇక్కడ మన ఇన్స్టాగ్రామ్ ఐడి అండ్ యూట్యూబ్ ఛానల్లో రోజు మన కొత్త కొత్త కలెక్షన్స్తో మీకు రోజు అప్డేట్స్ ఇస్తున్నాం. ఈ రోజు కూడా మనకు కొత్త కలెక్షన్ అంటూ త్రిబుల్ ఫైవ్లో ఫ్యాన్సీ శారీస్ వచ్చేసాయండి. ఇక్కడ మనకు పోచంపల్లి టైప్లో, ఫ్యాన్సీ టైప్లో చాలా డిఫరెంట్ మోడల్స్లో ఇక్కడ మంచి మంచి కలర్ఫుల్ కలర్స్తో ఇక్కడ మనకు శారీస్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక్కొక్క మోడల్ అయితే మనం చూసేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది పోచంపల్లి మోడల్లో వచ్చేసింది ఫ్యాన్సీ శారీ. మనకు బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ ఉంది. ఇది టూ కలర్ కాంబినేషన్తో శారీ మొత్తం వచ్చేసిందండి. టోటల్ శారీ లుక్ మనకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా ఫ్లవర్స్ లుక్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ ఉంది. సో పళ్ళు కూడా మనకు చాలా డిజైనరీ లుక్లో ఫ్లోరల్ డిజైన్తో మొత్తం మనకు కింద pink colour combination, pink and blue sari కాంబినేషన్తో ఇక్కడ శారీ మొత్తం వచ్చేసిందండి. సో ఇది వచ్చేసి మనకు త్రిబుల్ ఫైవ్కి ఎనీ టూ ఆఫర్లో ఉన్న కాంబో ఆఫర్లో శారీ అండి. త్రిబుల్ ఫైవ్కి ఎనీ టూ అంటే సో ఈచ్ వన్ వచ్చేసి మనకు టూ సెవెంటీ సెవెన్ పడుతుందండి. లైట్ వెయిట్ శారీ, చాలా బ్యూటిఫుల్గా అండ్ చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్లో ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీలో ఉన్న మనకు మోడల్స్ ఉన్నాయి. మోడల్స్ వచ్చేసి చూసేద్దామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ అయి ఉన్నారో, కలర్ఫుల్ కలర్స్తో light and dark all different different కలర్స్తో ఇక్కడ మనకు కలంకారీ మోడల్లో, పోచంపల్లి మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో ఇక్కడ మనకు శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి. చూడండి శారీ లుక్ వచ్చేసి మనకు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు త్రిబుల్ ఫైవ్కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి జస్ట్ టూ సెవెంటీ సెవెనే పడుతుందండి. కాంబో ఆఫర్లో త్రిబుల్ ఫైవ్కి ఎనీ టూ వచ్చేస్తున్నాయి. సో బయట రేటు మనకు దగ్గర చాలా ఎక్కువ ఉంటుందండి ఈ శారీస్కి. బయట five hundred to six hundred ఉంటుంది ఈచ్ శారీ. కానీ మన దగ్గర టూ సెవెంటీ సెవెన్కి ఈచ్ వన్ వచ్చేస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, కలర్ఫుల్ కలర్స్ ఉన్నాయి. కొత్త స్టాక్ అంటూ వచ్చేసిందండి. సో మీకు నచ్చిన డిజైన్ని మీరు వీడియో కాల్ చేసి కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ని తీసుకోవచ్చు. ఇదే కాక మన దగ్గర ఇంకా చాలా కలర్ఫుల్ కలర్స్తో చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో ఒకసారి మీరు షాప్కి విజిట్ చేసినా మీకు చాలా మోడల్స్ అంటూ చూడొచ్చు. సో ఇదే కాక మన దగ్గర ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. త్రిబుల్ త్రీ నుంచి మనకు ఆఫర్స్ స్టార్ట్ అయితే దీంట్లో మనకు tops, leggings, ankles, three piece sets, two piece sets, night suits, T shirts, palazzos, Pranjal dresses, co-ord sets. ఇంకా మనకు ఇక్కడ వచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో పార్టీవేర్ డ్రెస్సెస్ ఉన్నాయండి. త్రీ పీస్ సెట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో డిఫరెంట్ శారీస్ ఉన్నాయి. శారీస్ వచ్చేసి బెనారస్ పట్టు, మంగళగిరి, నారాయణపేట పట్టు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. సో తొందరగా మన ఎస్విఎస్ కలెక్షన్స్కి అయితే విజిట్ చేయండి. కస్టమర్స్ చాలా తొందరగా మన షాప్కి విజిట్ చేస్తున్నారు కొత్త కొత్త స్టాక్ కోసం. సో తొందరగా మీరు కూడా మీ నైబర్స్తో, మీ ఫ్రెండ్స్తో మన షాప్కి తొందరగా విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. ఇంకా టూ బ్రాంచెస్ వచ్చేసి నకిరేకల్, నల్గొండలో ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయొచ్చు. Thank you.